Second year sir, E two.
హ్మ్. ఏంటి ప్రాబ్లం ఏంటి?
కొన్ని డేస్ నుంచి నా ఫ్రెండ్స్ అందరికీ ఇలాగా మోషన్స్ ఎక్కువ అవ్వడము, స్టమక్ పెయిన్, తర్వాత ఫీవర్ అలా వస్తుంది సార్, టెంపరేచర్ పెరిగిపోయి.
హ్మ్.
కానీ ఇంకా హాస్పిటల్కి వచ్చేసి వస్తున్నారు. అప్పటికే మెడిసిన్స్ ఇచ్చినా తగ్గట్లేదు.
హ్మ్.
ఎలా ఉందో హెల్త్ కండిషన్ సేమ్ అలానే ఉంది. ఇంకా ఇప్పుడు ఈరోజు సెకండ్ టైం సార్ రావటము. ఇంకా వాళ్ళ పే ఇంటికి వెళ్ళిపోదామని వాళ్ళ పేరెంట్స్ తీసుకెళ్ళిపోవడానికి వస్తున్నారు. ఇంకా అలాగే నా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కూడా వెళ్ళిపోయారు ఇంటికి.
అంటే ప్రాబ్లం ఎక్కడని మీరు ట్రేస్ చేశారా ఏమన్నా?
మెస్ అనుకుంటున్నాం సార్, మెస్లో అనుకుంటున్నాం.
మెష్లోనా? ఎన్ని రోజుల క్రితం నుంచి వస్తుంది ఇట్లా జరుగుతుంది?
Four five days.
Four five days నుంచి. ఎంతమంది ఉన్నారు ఇట్లా సఫర్ అయిన వాళ్ళు?
తెలీదు సార్, కానీ ఎక్కువ మంది ఉన్నారని.
స్టమక్ పెయిన్తోనా?
స్టమక్ పెయిన్
అంటే ఫుడ్ ఏం తినటం వల్ల వచ్చిందంటారమ్మా?
ఇంకా వాంతులు.
తెలీదు సార్.
ఏ మెస్ మీరు?
D H four
D H two four.
four.
క్యాంపస్లో ఫుడ్ పాయిజనింగ్ తర్వాత ఫీవర్స్ ఉన్నాయి అనేది విన్న వెంటనే మా ఆనరబుల్ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం నేను ఇక్కడికి రావడం జరిగింది. మీరు చూస్తూనే ఉన్నారు. ప్రస్తుతం ఏంటంటే డేటా కలెక్ట్ చేసుకుంటున్నాము. ఒక్కొక్క రోజు ఓపీలో ఎంతమంది వచ్చారు, టోటల్ ఓపీలో ఓపీలో ఫుడ్ పాయిజనింగ్ కానివ్వండి, ఫుడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎంతమంది అనేది మనం ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీకు డీటెయిల్ రిపోర్టు నేను ఇస్తాను. లేదు మీకు ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే కనుక మీరు స్పెసిఫిక్గా అడగండి. తర్వాత శ్రీకాకుళం బ్లాక్లో గత తొమ్మిదో తారీఖు మనకి కొద్దిగా ఎక్కువ మంది, దాదాపు ముప్పై ఐదు మంది ఒకే బ్లాక్ నుంచి ఒకే కిచెన్ నుంచి వచ్చారని చెప్పారు. తొమ్మిదో తారీఖు తర్వాత త్రీ డేస్లో ఆ ఇష్యూ రిజాల్వ్ అయింది. ఇంకా అక్కడి నుంచి మనకేమి స్పెసిఫిక్గా ఇక్కడికి కిచెన్ ఒక స్పెసిఫిక్ కిచెన్ నుంచి రాలేదు. మిగిలిన ఆరు కిచెన్స్ కూడా మేము ఇంకా ఇన్స్పెక్ట్ చేయలేదు. ఆ కిచెన్స్లో కూడా ఏమైనా ప్రాబ్లం ఉన్నది లేదు, ఫుడ్లో ఏమన్నా స్పెసిఫిక్గా ఏమన్నా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, లే క్లినిక్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, కుకింగ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయా, యుటెన్సిల్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది ఒక్కసారి పర్సనల్గా అన్నీ కూడా డీటెయిల్గా చెక్ చేసుకొని దాని ప్రకారం మనం రిజాల్వ్ చేసుకుంటాము. ఇక్కడ హాస్పిటల్ ఇక్కడ హాస్పిటల్ ఇక్కడే ఉంది కాబట్టి వాళ్ళకి తగ్గ సరిపడా మందులు కూడా ఉన్నాయి. ఆ మందులకి వాళ్ళు ట్రీట్ చేస్తున్నారు. ఇంకా ఏదైనా సపోర్టింగ్ ఇన్వెస్టిగేషన్స్కి ఆల్రెడీ మేము డెంగ్యూ కానీ, మలేరియా కానీ, చికెన్ గున్యా అయితే సీరం శాంపిల్స్ తీసుకుంటాం కానీ ఇలాంటివి మనం సపోర్ట్ చేయడానికి మన జిల్లా యంత్రాంగం ఎప్పుడు రెడీగా ఉంది. కానీ ఇది కంప్లీట్గా ఇది అయింది. ఈరోజు యాజ్ ఆఫ్ now ఐదుగురు పేషెంట్లు మాత్రం ఇంపేషెంట్లు ఉన్నారని చెప్తున్నారు. అలాగే మనకి ప్రతిరోజు ఓపీ చూసుకున్నట్లయితే కనుక ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఇలా ఇరవై ఎనిమిదో తారీఖు వరకు చూసుకుంటే అలా యావరేజ్ వచ్చి రెండు వందలు రెండు వందలు రెండు వందల పది మధ్యలో యావరేజ్ ఓపీ ఉంది. ఆ యావరేజ్ ఓపీలో దాదాపు ఐదు నుంచి ఏడు వరకు డయేరియా కేసెస్ ఉంటున్నాయని వాళ్ళు ఒప్పుకున్నారు. అలాగే అక్కడక్కడ చెదురుమదురుగా ఫీవర్ కేసెస్ ఉంటే ఫీవర్ కేసెస్కి సపరేట్గా పెట్టి ట్రీట్మెంట్ చేస్తున్నారు. స్టాండింగ్గా ఎవరికి ప్రాబ్లంగా అంటే ప్రమాదకరమైన జ్వరాలు కానీ, ప్రమాదకరంగా మారిన డయేరియా డిసీజెస్ కానీ ఎక్కడ లేవు యాజ్ ఆఫ్ now వాళ్ళ స్టాటిస్టిక్స్ని బట్టి. Still I need to get into the investigation of the kitchens and water sources. నేనేం చెప్తానంటే మీరే
రెండు క్యాంపస్లో ఈ నాలుగు రోజుల్లో ఎంతమంది ఇక్కడ అడ్మిషన్ తీసుకున్నారండి ఓపీ?
ఓపి.
ఓపీ అడ్మిషన్స్ వచ్చి మీకు on an average with various reasons రెండు వందలు రెండు వందల పది యావరేజ్ ఓపీ ఉందండి. ఇరవై ఐదో తారీఖు నూట తొంభై నాలుగు మంది అయ్యారు. అంటే అదర్ రీజన్స్ కూడా ఉన్నాయి దీనిలో స్పెసిఫిక్.
అంటే కంటిన్యూ చెప్పండి.
ఇరవై ఆరో తా ఇరవై ఐదో తారీఖు నూట తొంభై నాలుగు. కానీ ఇవన్నీ కూడా ఫీవర్ డైరియా కేసెస్ కాదండి, ఫర్ వేరియస్ రీజన్స్.
అవి చెప్పట్లేదండి, రోగాన పడిన వాళ్ళు హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు మాత్రమే
ఓపి.
హాస్పిటల్ పది పదివేల ఐదు వందల మంది టోటల్ స్టాటిస్టిక్స్ అండి.
ఓపీ.
ఇక్కడ పదివేల ఐదు వందల మందిలో దాదాపు నూట తొంభై ఐదు, నూట తొంభై మూడు, రెండు వందల అరవై మూడు ఇరవై ఏడో తారీఖున వచ్చారు. ఇరవై ఎనిమిదో తారీఖున అరవై మూడు ఇప్పటికి రిపోర్ట్ అయ్యారు.
శ్రీకాకుళం క్యాంపస్
శ్రీకాకుళం క్యాంపస్లో నలభై ఐదు, యాభై ఆరు, ఎనభై తొమ్మిది, ముప్పై ఒకటి.
ఒకసారి ఇక్కడ పదివేల మంది ఉన్నారు మీరే,
సో ఒక్క ఒక్క శ్రీకాకుళంలోనే మనకి రెండు వం రెండు వేల మంది శ్రీకాకుళం బ్లాక్లో ఉన్నారు.
ఇక్కడ పదివేల మంది ఉన్నారని మీరే చెప్తున్నారు.
Yes yes Organization, it is an institute by itself. It is an ఒక అటానమస్ ఇన్స్టిట్యూషన్. ఈ ఇన్స్టిట్యూషన్లో మనం ఎంతవరకు ఇప్పుడు ఇక్కడ ఇన్సైడ్ the doctors ఉన్నా కానీ ఆనరబుల్ కలెక్టర్ ఆదేశాల ప్రకారంగా హెల్త్ అథారిటీ నేను కాబట్టి నా దృష్టికి వచ్చింది కాబట్టి నేను వచ్చాను. ఇది మాది మా మాది రొటీన్ పార్ట్ ఆఫ్ చెకింగ్లో ఉండదండి ఇది. సో మీరు ఇప్పుడు చెప్తున్నారు కాబట్టి దానిలోంచి ఎంతమంది కుక్క కాటుకు బారిన పడుతున్నారు, ఎంతమంది పాము పాము కాటుకు బారుతున్నారు అనేది చూసి కోతులు కానీ కుక్కలు కానీ ఏదైనా ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించిన వ్యాక్సిన్ వాళ్ళకి కొనమని చెప్తాం ముందు.
కోతులు అండి, కోతులు.
ఎందుకంటే ఇది because it paid institute. అది ఒకసారి చూసుకొని ఆనరబుల్ కలెక్టర్ ఆదేశాల ప్రకారంగా మా మేడం ఏమైతే చెప్తారో దాని ప్రకారంగా వీళ్ళు మనం దానికి సంబంధించిన సదుపాయం ఎప్పటికీ ఎమర్జెన్సీ బేసిస్లో అయినా సరే ఈ రెండు కూడా మేము సపోర్ట్ చేస్తాం.